Hello my dear lovely subscribers, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా ముందు మాట, మీరు కానీ మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరీ ముఖ్యంగా కొట్టేయండి గంట. అప్పుడు నేను యూట్యూబ్లో తుపుక్కన వదిలేసిన వీడియోస్ అన్ని మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తపక్కన నుంచి పడిపోతాయి. అలాగే లైక్స్, కమెంట్స్, కుదిరితే షేర్స్ చేస్తే ఇంకా happies. And our final introduction, నేను మీ mani, మీరు చూస్తున్నారు మన ఛానల్ vlogging with mani. మరి ఇక లాగ్ చేయకుండా లాగేద్దామా?
చీని వరక కొత్త వరక నేను బూతులు వస్తున్నాయి ఇంద్రా.
వాటర్ పట్టలేదు.
ఇది మాత్రం
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు.
చూసారు కదా, ఇదే మధురై రైల్వే స్టేషన్. మనకు ఆ కోకోకోలానే కావాలి. ఎంతమంది వస్తే అంతమంది ఆ బస్సు ఎక్కాల్సి చాలా రోజుల వరకు సర్వే అవ్వగలం అనమాట. చూసారు కదా, ఇవి ఏర్లు ఉన్నాయి కదా, ఇవి.
రే బాబు, మనం వచ్చింది sabarimala కి రా.
వెయిట్, సారీ, యాక్చువల్లీ అయ్యా మలిసి గడ్డి మలిచింది, అయ్యో లేదు. మనం ఇప్పుడు పంబాకి వెళ్ళిపోదాం. Okay, Pamba Pamba river river Pamba river.
ఆటగాడే.
అవి బెటరా అడిగిపోయింది లేదా మనుషుల్లో వచ్చేసి.
ఒకటేమో కెమెరా ముందు, ఒకటేమో కెమెరా వెనకాల ఉంది. పంది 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 కుమార్ వర్మ.
బాబోయ్, అసలైన విజువల్ చూడండి. మీకు ఒక విజువల్ చూపిస్తాను, క్రాక్ ఉంటుంది. ఇదిగో ఎలా వెళ్ళి ఎలా చూడండి మీరు. This is Pamba river, అతి పవిత్రమైనటువంటి రివర్. ఇప్పుడు చూపి ఇప్పుడు ఈ రివర్లో మనం స్నానం చేయాలి. ఈ చల్లటి అయినటువంటి వాతావరణంలో మనం ఈరోజు ఒక 2 రోజులు గడపబోతున్నాం. మామూలు సీజన్ టైంలో అయితే 20 నిమిషాలు పట్టుద్దంట బ్రిడ్జ్ దాటడానికి. మనం నిమిషాలు దాటుకొచ్చాం. We are very lucky fellows. సంబంధించిన ఒక పెద్ద ఆయన కనబడట్లేదు అనమాట. ఈయన ఎక్కడైనా మిస్ అయ్యాడు, ఇక్కడ ఎక్కడో మిస్ అయిపోయాడు. మీకు కానీ కనిపిస్తే చెప్పండి. ఈయన వివరాలు ఏంటంటే వయసు 75, విశాఖపట్నం, అండ్ ఎత్తు వచ్చేసి 6 అడుగులు ఉంటాడు. వా తాత. ఆ తర్వాత ఎడమ కాలి బొటన వేలు లేదు. ఏం తాత ఏం చేసావు? తర్వాత telugu తెలిసిన స్వాములందరికీ చిన్న విన్నపం, సాధ్యమైనంత వరకు తెలియజేయండి. కన్ఫామ్గా అయితే ఖచ్చితంగా తెలియజేస్తాను దొరికితే మాత్రం, ఎటువంటి పరిస్థితుల్లో. సరే, కాలకృత్యాలు తీర్చుకొని పంబా నదికి వెళ్ళి స్నానం చేద్దాం.
అంటే
బాత్రూమ్ నుంచి వీడియో చేస్తున్నాం.
I'm sure everybody has common sense. Common sense is common for a reason because it's common.
It's a beautiful view guys. ఉదయాన్నే పంబాలో ఉండే వ్యూ ఇది. పొగమంచు, కింద లేకు, లేకు పక్కన మన లేకి గల్లు. అసలు వ్యూ చూడండి ఎంత బాగుందో. ఏ దొరకబా, వ్యూ బాగుందని చెప్పి లోపల మధ్యలో నువ్వు వచ్చేసావు, మళ్ళీ వ్యూవర్స్ డిసప్పాయింట్ అయిపోతారు.
ఇక్కడ మామూలుగా అయితే ఈ ప్లేస్ అసలు ఖాళీ ఉండదు అనమాట. ఈతనే మన సీనియర్ అనమాట. ఇప్పటికి 4 సార్లు వచ్చున్నాడు. 4 సార్లు వచ్చాడు కాబట్టి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది గట్టిగా. 3 సార్లు మాలే కదా,
3 సార్లు మాల ఒకసారి.
3 సార్లు మాల, ఒకసారి నార్మల్గా వచ్చింది అనమాట. మన కల్సలింగాన్ని ప్రపంచం అంతా చాటి చెప్పాలని చెప్పేసి డిసైడ్ అయిపోయినట్టున్నాడు. ఎక్కడ పోయి ఇదిగో కల్సలింగాన్ని ఒకటి ఎక్కడ పెట్టినా ఇదో ఒకటి వేసుకుని తిరిగేస్తున్నారు పిల్లకాయలు.
నీకేం తెలుసురా వాటి విలువ? ఆఫ్టర్ ఆల్ గాడివి, అనామకుడివి, అసమర్థుడివి, అయ్యోకుడివి.
ఫ్రీగా ఉందని చెప్పేసి వాడుకోవాలి, అది కూడా కరెక్టే కదా. 10,000 కట్టాము మిస్లీనియస్లో.
అందుకే బ్రాండ్ ఇది, ఇదొక బ్రాండ్.
బ్రాండా నువ్వు
నీ బొందరా, నీ బొంద.
డ్రెస్ చేంజింగ్కి వాటికి వీటికి మనం అసలు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఉంటే అమ్మమ్మలు ఉంటారు, లేకుంటే చిన్నపిల్లకాయలు ఉంటారు. సో కొద్దిగా పద్ధతిగా డ్రెస్సింగ్ చేసుకొని, అంటే డ్రెస్ మార్చుకోవచ్చు కూడాను బయట. సో ప్రాబ్లం లేదు. మనం ఒక షార్ట్ అయితే తీసుకొని ఇంకా లోపలికి దిగేద్దాం. మీ వాళ్ళంట విజయనగరం నుంచి కాలినడకతో sabarimala వరకు వచ్చారు. ఎన్ని రోజులు పట్టింది స్వామి?
52 రోజులు.
52 రోజులు నడిచారు. విజయనగరం నుంచి ఇక్కడ రావడానికి 52 రోజులు పట్టిందంట.
600 kilometre.
600 kilometers. Listen those sounds guys, ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా ఇక్కడ. Really amazing.
First ఇలా పైన
ఏం కాదు కదా,
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go,
అది నీకైతే glow beautiful people. ఇప్పుడు పంబా నదిలో స్నానం చేసాం, ఇంకా ముచ్చట తేరలేదు. మన వాళ్ళు అక్కడ చేస్తున్నారు. సో ఇంకొద్దిగా ముందరికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర కూడా కాసేపు అలా ఈత కొడదాం అనమాట. ఎందుకంటే మనకి చాలా టైం ఉంది. ఎప్పుడో 5 గంటలకు మన స్లాట్. స్లో స్లో స్లోగా చేసుకుంటా సాయంత్రానికి ఎక్కామనుకోండి, ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. సో
ఉండు పోనీ అన్నీ ఉండు.
హలో గైస్, చెప్పా కదా స్నానం చేసాం అనుకోండి.
On we'll go. Finding life along the way, melodies we haven't played.
ఫోటోలు
No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
ఇప్పుడే ఫ్రెష్గా ఫ్రెష్ అయ్యి ఫ్రెండ్స్ అందరితో కలిసి తినడానికి వచ్చేసినాం. మనకి పంబా రివర్కి ఎదురుగానే హోటల్ ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి టేస్ట్కి తగ్గట్టు అంతా దొరకపోయినా ప్రస్తుతానికి టిఫిన్స్ అయితే ఉన్నాయి. సో దోశ ఒక వడ తినేసి పంబా వాకింగ్, పంబా నుంచి ఇంకా శబరిమలకి వాకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా అంతా ట్రెక్కింగ్ అనమాట. దగ్గర దగ్గర 1.5 to 2 hours పడుతుంది ఈజీగా, అంటే ఆగుతూ వెళ్తాం కదా. ఇక్కడ వైల్డ్ యానిమల్స్ కూడా తిరుగుతుంటాయంట, అవి కూడా చూద్దాం ఒకసారి. ఇలా పింక్ స్టార్లో ఉన్నాయని భయపడబాకండి, ఇది ఇక్కడ ఇలాగే ఉంటాయి Kerala లో మోస్ట్ ఆఫ్ the part అనమాట. మోస్ట్ ఎక్కువగా ఇక్కడ ఎక్కువ మంది ఇలాగే వాటర్ తాగుతుంటారు. దీంట్లో కొన్ని ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కల ఏర్లు అవి కలుపుతారంట. అవి కలిపేసి వాటిని హీట్ చేసి ఇస్తారు. ఈ హీట్ చేసి ఇచ్చడం వల్ల పింకిష్ కలర్లోకి అయితే మారిపోతాయి అనమాట. అవి తాగితే మనకి మంచిది, రెసిస్టెన్స్ పవర్ పెరిగిద్ది, ఏదో ఉంటాయి. అది సంగతి. ఇంకా మనకి ఫుడ్ కూడా వచ్చేసింది, తినేసి వాకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. తినేసాం. సాంబార్ టేస్ట్ అయితే వరస్ట్ ఉంది. ఆ వాటర్ తాగలేక ఏదో ఒకటి తాగాలని చెప్పేసి బాదం పాలు, లెమన్ జ్యూస్ తాగుతా ఉన్నారు మనోళ్ళు. ఇంకా బ్యాక్ చూస్తాను ఒకసారి. ఇదే దారి, స్వాములంతా ఇనుములు కట్టుకొని తీసుకుని వెళ్తా ఉన్నారు అనమాట. అంటే ఇయర్ మొత్తం వేసే వాళ్ళు కూడా ఉండొచ్చేమో, అంటే ఇలా చూస్తే అదే అనిపిస్తుంది. అంటే అన్ సీజన్లో కూడా మాలలు వేసుకొని వెళ్తా ఉన్నారు అనమాట. దాని సీజన్ కాదు కదా, ఎవరు వస్తారు అనుకున్నా పర్లేదు. మనం మార్నింగ్ వచ్చిన దానికి ఇప్పుడు వచ్చేదానికి జనాభా చూస్తే మాత్రం చాలా మంది అయితే వచ్చారు, అందరూ వెళ్తా ఉన్నారు. సో గైస్, మనం అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. స్పెట్స్ పెట్టాను, అత్తి మింగుతున్నాను అనుకోగానే కొద్దిగా ఎండ కూడా వస్తుంది. సో కొద్దిగా కూల్ అవ్వాలి కదా, లైట్ కూలింగ్ కోసం అనమాట. బాబులు ఇంకా వెళ్దామా?
నా స్పెట్స్ దొబ్బేసి వెళ్దాం. ఇంకా మొదలెడదామా?
Yeah, hello, hello, eyebrows.
నీకు కనిపించలేదు ఇంకోసారి
Bye.
అంతొద్దు.
ఇంకా మొదలెడదామా?
ఎవడి చైల్డ్ ఆర్టిస్ట్ ఎక్స్ట్రా చేస్తున్నాడు. కాకపోతే ఇదే ఇంకా దారి అనమాట శబరిమలకి. అదిగో స్వాములు అందరూ వెళ్తా ఉన్నారు. ఇదిగో ఈయన మన గురుస్వామి. స్వామి గారు ఎటు వెళ్ళాలి ఇప్పుడు? టెంకాయలు కొనాలి. ఓకే, ఫస్ట్ టెంకాయలు కొనేసుకొని వెళ్ళిపోదాం. మాలికాపురం అంటే ఇలా చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని, చిన్న ఆడపిల్లలు వాళ్ళు ఏజ్కి వచ్చే ముందే కానీ వస్తే వాళ్ళని మాలికాపురం అనమాట అని అంటారనమాట. మాలికాపురం. ఇప్పుడు వెళ్ళేదారిలో వినాయకుడి గుడి ఉంటుంది, అక్కడ ఒకటి కొట్టాలి, అంతేనా? ఇప్పుడు ఒక టెంకాయ తీసుకోండి అందరూ, పదండి.
ayyapa కి టెంకాయకి పీచు ఉంటే నచ్చదు. పీచు అస్సలు ఉండకూడదు ayyapa కి.
ఓకే, అందుకే ఇంత చిన్న అయిపోయింది.
డైరెక్ట్ ఇది ఇలా కొట్టేయడమే, ఇసరడమే.
డైరెక్ట్గా ఇసిరి కొట్టాలి గోడకి.
కొట్టాలి.
ఇలా కొట్టి ఇలా కాదు, ఇసిరి కొట్టాలి గోడకి.
డైరెక్ట్గా ఇసురు కొట్టేసేయాలి.
అంతే.
ఓకే, కొబ్బరికాయ 25 రూపీస్. మెట్లయితే ఇదే స్టార్ట్, ఇదే నా స్టార్ట్.
అక్కడ దొరుకుతాడు ayyappa. Ayyappa పెరిగిన ఏరియా అదంతా.
మామూలుగా మనం ఫస్ట్ వచ్చే దాంట్లో ఒక జంక్షన్ వస్తుంది అనమాట. జంక్షన్కి అటువైపు వెళ్తే పందల
పందల రాజు
రాజ్యం అనేది ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో ayyappa దొరుకుతాడు అనమాట. కొద్దిగా హిస్టరీ కూడా ఉంది. ఆయన పూర్వీకులు కూడా ఎవరో ఉన్నారంట.
అక్కడ
అంటే గురుస్వామి చెప్పాడు, ఇంతకుముందు వెళ్ళొచ్చాడు అనమాట. అక్కడ వాళ్ళ పూర్వీకులు కూడా చూశాడనమాట. ఇప్పుడు ఉన్నారో దేవుడికి ఆపుతలేరో మనకు తెలియదు. ఇప్పుడు ఇవన్నీ హిస్టరీ ఆఫ్ ayyappa అనమాట. ఎలా దొరికాడని అక్కడ కనిపిస్తున్నాడు కదా, అక్కడ ఒక పందల రాజు, పందల రాజ్యం యొక్క రాజు. ఆ బిడ్డ వచ్చేసి ayyappa. ఇంకా ఆయన ముని ఎవరు, ఆ ముని ఇస్తాడనమాట. నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యాను, సుబ్రహ్మణ్య స్వామి ayyappa స్వామి ఇద్దరు ఒకటే అనుకున్నాను నేను. ఈరోజు తెలిసింది ఇద్దరు డిఫరెంట్ అని. కానీ మ్యాటర్ ఏంటంటే ఇద్దరు శివుడి పుత్రులే అనమాట. ఒకరు వచ్చేసి అమ్మవారికి పుట్టిన వాళ్ళు, ఇంకొకరు వచ్చేసి విష్ణువు. సో మనది అడగ వెళ్ళడం అయితే స్టార్ట్ అయింది. వెళ్ళే కొంది ఎగ్జైట్మెంట్గా అంటే కొన్ని కొన్ని బాగా కనిపిస్తున్నాయి అనమాట విజువల్స్. ఎందుకంటే ఇలా కిందకి వెళ్ళాలి ఇప్పుడు, ఇలా కిందకి వెళ్ళేసి మళ్ళీ పైకి లేస్తాం, ఈ కొండ దాటాలి మళ్ళీ. ముందర విజువల్స్ అయితే ఇప్పుడైతే మమ్మల్ని అలో చేయట్లేదు, ఆఫ్టర్ 12 అయితే అలో చేస్తారంట. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళాలి. ఇంకా చాలా దూరం అయితే మనం ట్రావెల్ చేయాల్సింది.
A few moments later.
మామయ్య ఇప్పుడే లేసాం, లేచిన వెంటనే నడక మొదలెట్టాం.
దిగేదానికి మనం ఇది యూజ్ చేస్తాం.
దిగేదానికి ఇది, ఎక్కేదానికి ఇదా?
అంతే.
రే పూర్ణేష్ రామ్మా దా. వెళ్తుంటే ఏదో థిక్ ఫారెస్ట్లోకి వెళ్తున్నట్టుంది కదా. పిల్లకాయలందరూ ఒకసారి నవ్వుకోండి అమ్మా.
ఉంటది ఇలాగ ఉంటది స్టార్టింగ్ కాబట్టి.
ప్రస్తుతం ఎక్కేటప్పుడు ఇలాగుంది, ఎక్కుతున్నప్పుడు ఎలాగుంటుంది, ఆల్మోస్ట్ రీచ్ అయ్యేటప్పటికి ఎలా ఉంటుంది పరిస్థితి చూద్దాం.
దిగేశాక
ఏనన్నా తరుణ్ హార్ట్ ఆగతావా ఆగిపోమంటావా అన్నట్టుందా? ఎలా ఉంది పిల్లవాడి పరిస్థితి ఏందో.
పాపం కూర్చోపెట్టండి అయ్యా. అయ్యయ్యో, నోట్లోంచి మాటలు రావట్లే. చేస్తాం కష్టాలు కూడా చూపించాలిగా. మనం పూర్తిగా డ్రెస్ మార్చేసాం అనమాట. ఇంకేం చేసే పరిస్థితి ఏం లేదు. ఇదిగో అందరూ అదే పరిస్థితిలో ఉన్నారు. వేసుకోవటం ఇంకా టవళ్ళు, ఊపిరి ఆడట్లేదు, గాలి ఆడట్లే. ఒక కొండ అయిపోయింది సక్సెస్ఫుల్. ఒక కొండ అయితే ఎక్కేసాం. ఫస్ట్ కొండ పేరు నీలిమల, దాని టాప్ వచ్చేసి ఇదే. మనం ప్రస్తుతానికి ఉన్నాం. ఈ అడుగు పొంది ఆడపట్టిన ఉన్నాయి, అది కూడా ఆడపట్టిన ఉన్నాయి. ఒకటే ఎక్కాం, ఒక 4 ఎక్కాలి. ఫ్రీ మెడికేటెడ్ డ్రింకింగ్ వాటర్, ఇదే ఆ మెడికేటెడ్ డ్రింకింగ్ వాటర్. చూసడానికి స్ట్రాబెరీ జ్యూస్ వేడిగా ఉన్నాయి. అయ్యి ఆ బాబు ఒకసారి చూస్తాం. మోద్ది మోద్ది టేస్ట్. అయ్య బాబోయ్, కషాయాలు వేసారా? మెడికేటెడ్ బూస్ట్
ఈ తాగితేనే నీ హార్ట్ బీట్ స్లో అవుతుంది. తాగు.
ఇది తాగితే హార్ట్ బీట్ స్లో అయిద్దా? స్లో ఆగిపోతే, స్లో ఆగిపోతే
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఎంత బాగుంది. ఆశగా కళ్ళని చూడండి దాని వైపు, పాపం అనిపిస్తుంది కదా. ఏంట్రా మిస్డ్ కాల్స్ అన్ని ఇప్పుడు కనిపిస్తున్నాయి, సిగ్నల్స్ వచ్చాయి చూడండి. ఇంకా ప్రాబ్లం లేదు. మిస్డ్ ఎస్, మీరు చూసినట్లయితే రెండో కొండ ఎక్కేటప్పుడు షెడ్ నెంబర్ 11, షెడ్ నెంబర్ 11 నుంచి అయితే సిగ్నల్స్ అయితే రాబోతున్నాయి. ఎస్ఎన్కి అయితే వచ్చేసి
కిలోమీటర్, 2 కిలోమీటర్.
అపాచిమేడు బాటమ్ అంటే రెండో కొండ పేరు అపాచిమేడు. ఇప్పుడు దాని బాటంలో ఉన్నాం, ఇంకా టాప్కి వెళ్ళాలి. టాప్కి వెళ్ళేసరికి టాప్కి వెళ్ళిపోయేటట్టు అంతే కదా. అప్ అండ్ డౌన్కి 4-5 తీసుకున్నారు ఒకప్పట్లో. గురుస్వాముల వరకు ఇలా వెళ్తారా?
అంటే నడవలేని వాళ్ళు,
అంటే ఎవరైనా పర్లేదు, నడవలేని వాళ్ళు లేదు,
ఎవరైనా పర్లేదు, నడవలేని వాళ్ళు వెళ్తారు అలాగా.
వంటి మీద బట్టలు లేకుండా వెళ్ళాలన్నా కూడా కష్టంగానే ఉంది. వాళ్ళకి మనిషిని మోసుకెళ్ళిపోతున్నారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎక్కుంటూ వచ్చేస్తున్నారు. ఎంత ఓపికగా ఎక్కుతున్నారు అందరూ, దేవుడి మీద భక్తి.
ఈ మధ్యలో వచ్చారు. పర్ఫెక్ట్.
4 minutes 34 minutes. ఇక్కడ లొకేషన్ బాగుంది, కాసేపు స్టే చేస్తున్నాం. యాక్చువల్లీ సెకండ్ దానికి ఇంకొద్దిగా దూరం ఉంది అంతే. సెకండ్ ఎక్కేసామంటే ఒక రిఫ్రెష్మెంట్ డ్రింక్స్ తాగి మిగతా కూడా ఎక్కిపోతాం. అసలు చూడండి, థిక్ ఫారెస్ట్ అంటే అంత థిక్ ఫారెస్ట్ ఇదంతా.
Dense forest,
Fully dense forest. ఈ కొండ తేనెటీగలు ఇగో దూరంగా కనిపిస్తున్నాయి కొండ తేనెటీగలు.
అక్కడ కనిపిస్తుంది స్కోప్ అట్రా.
మీరు చూసుకున్నట్టయితే అక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంది. జూమ్ చేస్తాను చూడండి, ఇదిగోండి వాటర్ ఫాల్స్. దీంట్లోనా, ఈ లోయలోనా? ఈ లోయలో అంటే ఈ లోయలో పితృదేవతలు ఉంటారని చెప్పేసి ఇలాంటి పిండాలను తీసుకొని ఇసిరేస్తారు. అదే ఇప్పుడు నేను తీస్తున్నాను. హీరో
అయిపోయింది ఫ్రెండ్స్. ఏం
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
పాటల దాకా వచ్చాడంటే ఎవరు మారింది.
మారుతుంది మారుతుంది,
ఇదిగోండి యాక్చువల్లీ స్లోపు కిందకి. మీకు వీడియోలో చూస్తే అర్థం కావట్లేదు కానీ
ఎక్కితే తీరు తెలిసిపోద్ది.
ఎక్కితే తెలిసిపోద్ది. వచ్చేసాం. అవునండి. హే బాబు దామదా, ఇంకా చాలా ఉంది, 3 కొండలు బ్యాలెన్స్.
సెకండ్ ఎక్కి పాపులేషన్ ఫ్రీ.
ఏమని చెప్పాలి ఫ్రెండ్స్, పవర్ బ్యాంక్లో ఛార్జ్ అయిపోయింది. మీకోసం వీడియోలు తీస్తున్నా. ఇంతలో ఎక్కెక్కి దాంట్లో కూడా ఇదిగోండి ఇదో మూట, ఇదిగోండి ఇదో మూట, ఇయో మూటలో అన్నీ మనకు కావాల్సినవి వ్లాగింగ్కి తప్పట్లే. ఇది ఒక అనవసరమైన బొక్క. ఎంత ప్రాసెస్ చూడండి, ఇవన్నీ మీకు చూపించడానికే కదా. చూడండి, బాగా చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టేయండి. మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టేస్తే ఆ బుడ్డోడు ఎక్కినట్టు మిమ్మల్ని కూడా ఎక్కిపిస్తా.
పాత పోలీసులా కాదు, 10,000 ఎత్తి మళ్ళీ ఇవ్వడానికి.
బంగారం ఇటు తిరిగమ్మా.
శబరి శ్రీరమ్మ,
అబ్బో ఇదేంటారు ఇంత నల్లగుంది, చూడు చూడు క్లియర్గా ఉంది.
నువ్వు తెల్లగా ఉన్నావా?
వీటన్నిటిని శరం గుర్తి అంటారా?
శరంగుత్తి అంటారు ఈ ప్లేస్ని. అక్కడ ఆ షాప్లో శరం కొనాలి. ఫస్ట్ టైం మాలేసి ఉంటారు కదా, కన్యస్వాములు అంటారు వాళ్ళు. ఇక్కడ గుచ్చాలన్నమాట. అయ్యప్పకి చెప్పాలి, నేను వస్తున్నాను ఫస్ట్ టైం నీ కొండకి నీ దగ్గరికి అని.
అంటే ఎవరైతే కన్యాస్వాములు ఉంటారో అక్కడ శరములు కొని ఇక్కడ గుచ్చి వస్తున్నట్టుగా తెలియజేస్తారు.
కన్యస్వామి ఇక్కడ గుచ్చుతారు. స్వామికి చెప్పాలి. నాది ఆడాడ ఉంటుంది మధ్యలో.
అంటే ఎవరు ఫస్ట్ వచ్చే వాళ్ళ, అంటే కన్యాస్వాములు అంటే ఆడపిల్లలు ఒకటే కాదు.
ఫస్ట్ వచ్చే స్వాములే గుచ్చుతారు ఇక్కడ. ఆడపిల్ల ఒకటే కాదు, ఫస్ట్ వచ్చే స్వాములు కన్యస్వాములు అంటారు. కన్యస్వాములు అంటే అయ్యప్పకి చాలా ఇష్టం.
అంటే చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు కానీ ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు రా.
ఇక్కడ గుచ్చి నేను వస్తున్నా అన్నట్టుగా చెప్పాలి ఆయనకి. ఓకే,
బాగుంటుంది. నాది ఈ మధ్యలో ఏడో కూర్చుంటా నేను
అంటే ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు వీళ్ళేనా?
ఈ మధ్యలో. ఆడు ఇంకా పడేసి ఉంటారులే ఇవన్నీ ఇవన్నీ అంతా.
ఓహో, చాలా పడేస్తున్నారు అయితే. కొత్త కొత్తగానే మళ్ళీ గుచ్చుతూ ఉంటారు. నైస్. ఇలా ఇలా చుట్టూరు దీనికి.
చుట్టూ.
ఇలా
ఇది థర్డ్ కొండ,
ఇప్పుడు మనం నడిచేది తాడుకొండ, శబరిపీఠం.
థర్డ్ కొండ శబరి పీఠం పీఠం.
3 కొండల వరకు ఎక్కేసిన తర్వాత రెస్ట్ తీసుకునేదానికి 16th shed, 17th shed, అంటే
17, 18.
వరుసగా ఉంటానే
16th shed నుంచి మీకు రెస్ట్ తీసుకునే దానికైతే ఇక్కడ షెడ్లు ఉంటాయి అన్నమాట. ఫ్యాన్లు కూడా ఉంటాయి. ఎండకు కానీ ఎక్కినట్లయితే ప్రశాంతంగా ఇక్కడ పడుకోవచ్చు అసలు. ఇలా ఇలా మెట్లు కూడా ఉంటాయండి, జాగ్రత్త.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది కంగారు అడుగు.
అదే 18th gate దాటంగానే ఇలా ఉంది. ఇప్పుడిప్పుడు మా మనుషులకి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట.
ఓ నన్ను క్యాప్చర్ చేస్తే ముందే చెప్పాలి.
హీరో ఇంకా డ్రెస్సులు వేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నాకు ఇంకటి నుంచి స్లోప్స్ అయితే ఉండవు అనిపిస్తుంది. ఇంకా ప్రశాంతంగా ఎక్కి
స్పాట్
చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు అన్నీ,
ఏంటి కాల్ తోలుతున్నాయి నీ వైర్.
పెద్ద పెద్ద అన్నీ.
వాటర్ బాటిల్ ఎవరి దగ్గర ఉంది?
సౌండ్ లేదురా అది, ఇంత ఉందేంద్రా చెట్టు. ఓ రే బాబోయ్, అడుగో పైగా ఉంది. మరి కొత్తగా నిటారుగా ఉన్నాయి పైకి
That is the power of mountain soil.
Mountains. అసలుకి నాకు తెలిసి వందల సంవత్సరాల నుంచి ఉంటాయి కదా ఏ.
కొండమట్టి, కొండమట్టి.
ఆహా ఓయ్ కర్ణ,
డిసెంబర్లో వస్తే ఇక్కడ దాకా ఉంటుంది క్యూ.
డిసెంబర్లో వస్తే ఇక్కడ దాకా క్యూ ఉంటుందా?
అయితే మరి జాగ్రత్త వచ్చేవారు.
అంటే దగ్గరికి వచ్చేసామా?
వచ్చి ఇంకా రెండు, ఇది మూడో కొండ, ఇంకో రెండు కొండలు ఉంటాయి.
ఇంకొక 1 కిలోమీటర్ ఉంటుందిలే.
ఈ నుంచి క్యూ ఉంటుంది.
7 నుంచి క్యూ ఉంటుంది.
ఈ నుంచి అంటే ఆపేస్తారు, కంపార్ట్మెంట్స్ టైప్ చేసేస్తారు ఈ మధ్య.
ఆహా, ఏ ఎలాగో ఇక్కడ అక్కడక్కడ ఉన్నాయిరా నడిచి వెళ్ళేటప్పుడు.
ఏదో డే రా శ్రావణ.
ఈరోజు శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతం ఈరోజు.
వరలక్ష్మి వ్రతమా?
మంది నీ గురించి ఎవరో ఒకరు పూజలు చేస్తుంటారు అయితే.
అంటే మొగుళ్ళ కోసం పూజలు చేసే రోజు ఇదేనా?
అదే అదే.
యా యా యా.
అంటే ఎక్కడో ఎక్కడే మన కోసం కూడా ఎవరో ఒకరు ఒక మంచి మొగుడు రావాలని పూజలు చేస్తుంటారు అయితే.
టిన్ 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 టిన్.
ఇదే Kerala forest wild life department. ఈ పక్షులు ఉంటాయంట, వాటికి అంటే పెట్టి వాటిని చంపేయబాకండి అని చెప్తున్నారు వాళ్ళు.
ఉంటాయి.
చూసారు కదా వెనకాల వ్యూ అదిరిపోయింది కదా, చాలా బాగుంది. ఇలాగ అడవిలో నడుచుకెళ్తుంటే ఒక మంచి ఫీల్ ఉంటుంది, మంచి వైబ్ ఉంటుంది. ఇలా పక్కొచ్చి పెద్దలు అలా చూపించాలని. రైట్ now in మార్కోటం అంటే ఫోర్త్ కొండ అన్నమాట. ఇప్పుడు ఫోర్త్ కొండని దాటి వెళ్ళబోతున్నాం, అంటే దాటుకుంటూ వెళ్ళిపోతున్నాం. మీరు చూసుకున్నట్లయితే మనకి సైడ్ అండ్ రెండు సైడ్ల మంచి ఫారెస్ట్ వ్యూ అయితే కనిపిస్తుంది. ఎప్పుడు ఏ కోత వచ్చి పైన పడిపోద్దో, ఏ పూలు వచ్చి పైన పడిపోద్దో తెలియదు. యాక్చువల్గా మోస్ట్ ప్రాబబ్లీ ఖచ్చితంగా అయితే జంతువులు అయితే రావు.
అర్థం కావట్లేదు. ఏం రావు, రావండి. వస్తే మేము ఎలా తిరగలేంగా, రావు, రావనే చెప్పుకోవాలి. ఏమంటావు?
అడవి దున్నపోతులు ఉన్న చోటికి ఏవి రావంట.
చూసారా మన ఎలా ఒప్పుకుంటున్నాడు.
యాక్చువల్గా 18 హిల్స్ ఉంటాయి.
18 హిల్స్, ఇప్పుడు మనం 5
18 కొండలు. మెయిన్ 5 కొండలు ఇవి ఎక్కుతాము పంప నుంచి. 18 కొండలు ఎక్కి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే జస్ట్ ఇలా ఒక మనిషి నడవడానికి దారి ఉంటుంది అంతే.
అంటే 18 కొండలు ఎక్కి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారు. అది 4-5 డేస్ పడుతుంది. అది ఇంకా స్లోప్ ఉంటుంది, ఇంత స్లోప్ ఉంటుంది.
ఆ స్లోపుల్లో ఇలా ఉన్న స్లోపుల్లో వచ్చేస్తారు.
చాలా స్లోప్ ఉంటుంది అది. సేమ్ ఫస్ట్ 2 కొండలు ఉన్నాయి కదా, అట్లుంటాయి చాలా వరకు.
ఇప్పుడు మనం ఫస్ట్ 2 కొండలకే వచ్చాం.
నైట్ స్టేలకి షెడ్లు ఉంటాయి, పెద్ద పెద్ద షెడ్లు మొత్తం ఉంటాయి ఆడ.
అలా 18 కొండల
మెయిన్ 18 కొండలు.
ఇది షార్ట్ కట్ అయితే
ఇది 5 కొండలు. ట్రాన్స్పోర్టేషన్ ఇంతవరకు ఉంటుంది, నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది.
ఇదిగోండి మనం ఇందాక చూసాం కదా కొండముచ్చి, ఇదే. పిటి ఉషా కంటే స్పీడ్ వెళ్ళిపోతుంది. అవ్వండి కొండ అనుకుంటుందా గోదావరి అనుకుంటుందిరా.
వాళ్ళ భాష మనకి ఏం అర్థమైంది? బాయ్ బాయ్.
అంతే కదా, ఎంత దూరం వచ్చాం మళ్ళీ మళ్ళీ రాలేం. ఎక్కడి నుంచి? అనంతపూర్ డిస్టిక్. మాది నెల్లూరు. నంద్యాల, ఆళ్లగడ్డ.
ఆళ్లగడ్డ.
అదే ఆమెనే ఇస్తున్నా, ముసలాళ్ళు పిల్లలు చాలా స్పీడ్గా వెళ్తున్నారు.
పోటా పోటీ పోతున్నారు.
వాళ్ళిద్దరు భార్య భర్తలా? అబ్బో, ఏది తగుబడిన ఆదర్శమైన జంట. రే మనం ఉన్నాం దేనికి ఎంత పోషగా ఉన్నారు చూడండి రా. అవరు నేను డబ్బులు అడగను. అన్నో తెలీదు. మీరు జాగ్రత్త, చిన్నగా బాండి. వయసు కూడా మర్చిపోయి వెళ్ళిపోతా ఉన్నారు. డాన్సా? ఈ జనరేషన్ ఆ జనరేషన్లో ఉండాల్సిన వాళ్ళు కదా వీళ్ళు. ఇది మీరంతా బస్సులు. ఏయ్ ఏయ్
క్లాప్స్ బా.
ఏయ్ ఏయ్ ఎంత బాగుందిరా బాబు ప్లేస్. దట్టమైన అడవి, చాలా దట్టమైన అడవి. పడ్డామంటే ఇంత దట్టంగా ఉందో తెలుసా, ఇంచు కూడా గ్యాప్ లేదు. ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లు అంటారు కదా, ఇవే వెస్టర్న్ ఘాట్స్. ఈ అవ్వలు దాంట్లో పడి, అవ్వతాతలు ముచ్చట్లో పడి మనకి మన వాళ్ళు ఏడ మిస్ అయిపోయారు. ఎక్కడున్నారు ఏంది కూడా అర్థం కావట్లేదు అసలు. రేపు బాబు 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 వద్దాం. ఎంత బాగున్నావురా. దాని తోకేంటారు అంత ఉంది కదలమ్మా.
పోర్టబుల్
పోర్టబుల్ బాత్రూమ్సా? పోటా పాటీస్. ఏ టాయిలెట్స్ కూడా ఉన్నాయరా? ఫ్రీయా?
పోసుకోవడానికి, not for something.
అదే పోసుకునే దానికే అది. ఆ పోటా పోటీస్ అనేవి ఏంది? 2 రూపాయలు వేయాలి దాంట్లో.
అది రెస్ట్ రూమ్స్ అయ్యి లేడీస్ కవి, ఇవి జెంట్స్.
రెస్ట్ రూమ్సే. ఓకే అర్థమైంది. మీకు ఒక పురుగుని చూపిస్తా. దీన్ని రోకల బండి అంటారు. మనకు విలేజ్లో కూడా కనిపిస్తుంది, మా ఊర్లో కూడా ఉంటుంది. దీన్ని టచ్ చేస్తే రౌండ్ అయిపోద్ది అనమాట. రౌండ్ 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 అవ్వు, అదిగోండి రౌండ్ అయింది కదా. అయ్యో ఇదేంది ఇది?
పక్కన వైరు అరే రే రే తల్లి
వైర్ కాదు, ఇది ఇంకా పెద్దది. తల్లి కాదు, ఇదేదో డిఫరెంట్. ఇదిగోండి ఇది ఇక్కడ ఇంకోటి ఉంది. ఇది ఇంకా ముద్దుగుంది. బాగా టచ్ చేస్తే కానీ రౌండ్ అవ్వట్లేదు ఇది. అదిగో బాగా ఫుల్ రౌండ్ అయిపోయింది. అవి చాలా హార్డ్గా ఉంటాయి ఇవి కూడాను. ఏందో కాయలు స్పైక్స్ ఉన్నాయి దీనికి. నాకైతే తెలియదు, మన వాళ్ళు ముందరున్నారు. ఇదే sabarimala అని అయితే అనుకుంటున్నాను నేను. గుడి అయితే నాకైతే ఇంకా కనిపించలేదు. పైకి ఏమైనా వెళ్ళలేము అంటే పైకి వెళ్ళే దారి అండర్ గ్రౌండ్కి వెళ్ళాలో. sabarimala ఇదేనా? షూరా? ఇదేనంటే sabarimala. ఇదిగో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉంది చూసారు కదా. బిఎస్ఎన్ఎల్ అయితే బాగా వస్తుంది ఇక్కడ
నీకు సీజన్లో స్వాములకి 10 గంటలు 12 గంటలు కూడా పట్టుద్ది.
సీజనింగ్ టైంలో. అంటే సీజన్ టైంలో దర్శనం అవ్వడానికి.
యా, అంటే డిసెంబర్ 15 తర్వాత నుంచి బాగా రష్ ఉంటుంది.
ఆహా ఎంత ఉంది ఏంట్రా బాబు, నిజంగా చాలా చాలా అంటే చాలా దూరం ఉంది.
అలా
ఫుల్ ఆకలే. నైట్ బైక్లో వేసుకొచ్చేసారు. బైక్ ఇబ్బంది కాదా? బైక్లోనే బండిలో వచ్చాం.
పడి దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే మెట్లు, బంగారు మెట్లు, పంచలోహం అంటే
వెండి, బంగారం, రాగి,
ఏంటిది? పిల్లరా? పిల్లర్ రొటేటింగ్ ఒకసారి మొత్తం రాకే మళ్ళీ ఇది.
అవునరా, ఎక్కడికి వెళ్తాను ఇంకా?